Nalgonda parliament B S P అభ్యర్థి virigineni anjaiah వినూత్నమైనటువంటి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ప్రజలను ఆకర్షిస్తూ ముందుకు వెళ్తా ఉన్నారు. మార్నింగ్ వాకర్లతోనూ ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు. అదేవిధంగా కూలీలు, కార్మికులు, కర్షకులు అందరితోనూ ఆయన ఓటును వినియోగించుకోవాలని, న్యాయమైనటువంటి అభ్యర్థినే గెలిపించాలంటూ ఆయన వినూత్నమైనటువంటి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఊరు వాడ అన్ని కలే తిరిగినటువంటి virigineni anjaiah అందరి అభ్యర్థుల కంటే ముందంజలో ముందుకు దూసుకెళ్తున్నారు. బీఎస్పీ అభ్యర్థి కావడం, బీఎస్పీకి చెందినటువంటి భావజాలాన్ని ఆయన ప్రజల్లోకి ఇప్పటికే చొచ్చుకొని పోతా ఉన్నారు. బీఎస్పీకి చెందిన కార్యకర్తలు ఇంటింటి ప్రచారాన్ని వినూత్నంగా చేస్తూ ప్రజ యొక్క పేద ప్రజలను కలుస్తూ పేద ప్రజల యొక్క సమస్యలపై వారు పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నారు. పేద ప్రజల సమస్యలను వాళ్ళు ఆలకిస్తూ రానున్నటువంటి ఎన్నికల్లో బీఎస్పీ అభ్యర్థికి ఓటు హక్కును వేసినట్లయితే భారీ మెజార్టీతో ఆయనను గెలిపించాలంటూ వారు విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కొనసాగుతున్నారు. ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీ తర్వాత వినూత్నమైనటువంటి ప్రచారంతో దూసుకెళ్తూ ఉన్నారు. ప్రచారంలో బీఆర్ఎస్ ఇటు బీజేపీ అభ్యర్థులు ఇద్దరు కూడా వెనకబడిపోయారు. రఘువీరారెడ్డితో పోటాపోటీగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు virigineni anjaiah. అనేక గ్రామాలకు చెందినటువంటి వారు ఆయనకు స్వచ్ఛందంగా స్వాగతం పలుకుతా ఉన్నారు. గ్రామాలలో, అనేక గ్రామాలలో పార్టీలకు అతీతంగా ఆయనకు మద్దతును తెలుపుతూ పార్టీలో కూడా చేరుతున్నటువంటి పరిస్థితి కొత్తగా బీఎస్పీ పార్టీకి ఒక పునర్జీవాన్ని పోస్తా ఉన్నారు virigineni anjaiah. ఆయన ఇప్పటికే విస్తృతమైనటువంటి ప్రచారాన్ని సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే అనేక మందిని కలుస్తూ తమ సామాజిక వర్గంతో పాటు దళిత బహుజనులందరినీ కూడా ఆయనని బీజేపీ బీఎస్పీ వైపు చూసే విధంగా ఆయన ప్రచారం కొనసాగుతుంది. విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. పార్టీలకు భిన్నంగా బడా పార్టీలు అధికారంలో ఉన్న, గతంలో అధికారంలో ఉన్నటువంటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కానీ, గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ virigineni anjaiah ప్రచారంతో సరిదుగలేకపోతున్నాయి. ప్రజలను ఆయన ఇప్పటికే ఇంటింటి ప్రచారాన్ని కూడా కొనసాగిస్తా ఉన్నారు. వారి ఇద్దరికంటే కూడా వినూత్నమైనటువంటి భిన్నమైనటువంటి శైలిలో ఓటర్లను కలుస్తూ తమకు ఓటు వేయాలంటూ అభ్యర్థిస్తున్నారు. లారీ క్లీనర్లను, కర్షకులను, కార్మికులను, ఇలా పూర్తిగా అన్ని వర్గాలకు, సబ్బండ వర్గాలకు చెందిన వ్యక్తులను ఆయన కలుస్తూ ఓటు హక్కును కోరుతా ఉన్నారు. ఇప్పటికే అనేక మందితో విద్యార్థులను, విద్యావంతులను, ఉపాధ్యాయులను, ఇలా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వారి యొక్క మద్దతును కోరుతూ ఆయన ప్రచారం ఆకట్టుకుంటుంది. ఇప్పటికే విస్తృతంగా ఆయన పర్యటనలు కొనసాగాయి. నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని పార్టీల కంటే భిన్నమైనటువంటి వినూత్నమైనటువంటి ప్రచారాన్ని ఆయన కొనసాగిస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL T V, voice of voiceless. నమస్తే.